ఇది కురుక్షేత్రంలోని కాళీమాత గుడి. సతీమాత శరీరాన్ని విష్ణుదేవుడు సుదర్శన చక్రంతో ఖండాలుగా చేసినప్పుడు ఆమె కాలు వచ్చి ఇక్కడ పడింది. అప్పటి నుంచి ఇక్కడ శక్తిపీఠముగా ఆమె పూజలు అందుకుంటుందని పురాణం చెప్తుంది. ఇక్కడ పురాణం చెప్తుంది. ఇక్కడ అనేక భక్తులు అనేక దేశాల నుంచి వస్తారు, విదేశీయులు కూడా వస్తారు ఇక్కడికి. అమ్మవారి టెంపుల్ ఏ విధంగా ఉందంటే ఇలా ఉంది. చాలా అద్భుతంగా, చాలా కలకలలాడుతూ ఉంటుంది. ఇక్కడ ఎప్పుడూ భక్తులతో కలకలలాడుతూ ఉంటుంది అమ్మవారు. ఆ కాలు పడిన ప్రదేశంలోనే అమ్మవారిని పెట్టినారు. గర్భగుడి దాని వెనకనే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఏది మనం కోరుకోవాలి, మొక్కుకోవాలి అనుకున్నా అందరూ బయట జంట గుర్రాలని, జంట గుర్రాల బొమ్మల్ని, ఎర్రటి దారంని అమ్ముతూ ఉన్నారు. అది ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంది. అవి తెచ్చి ఆ జంట గుర్రాలకి ఎర్రటి దారం చుట్టి ఇక్కడ అమ్మవారి ముంగట పెట్టి మొక్కుకుంటూ ఉన్నారు ఇక్కడ వాళ్ళందరైతే. ఇక ఇక్కడ అమ్మవారి దశావతారాలు, నేను ఆమె దశావతారం ఉన్న గుడి ఎక్కడా చూడలేదు. ఆమె దశావతారం ఉన్న గుడి మాత్రం ఇక్కడుంది. చాలా అద్భుతంగా ఉంది. అన్ని అవతారాలతో ఆమె ఇక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. అద్భుతమైన గుడి, చాలా బాగుంది. ప్రశాంతమైన వాతావరణం. ఎంత బాధలో ఉండి ఈ గుడికి వెళ్ళినా శాంతిగా మనసు ప్రశాంతంగా ఉంటుంది. చాలా బాగుంది. ఇక్కడ ఒక అద్భుతమైన శనిదేవుని గుడి ఉంది. పంచముఖాలతో, ఐదు ముఖాలతో శనిదేవుని గుడి ఉంది పక్కకే. చాలా చాలా బాగుంది. ఆ గుడిలో మాకు వీడియో తీయనీయలేదు.